హలో వ్యూవర్స్, ఈరోజు చిన్న Harvest ఉంది. కానీ లాస్ట్ వీడియోలో నేను చూపించలేదు కదా గార్డెన్ మొత్తం ఎలా ఉంది, లాస్ట్ లుక్ ఎలా ఉంది అనేసి. బండలన్నీ వేయించాము. సో బండలు వేయించాక లాస్ట్ లుక్ ఎలా ఉందో చూడలేదు మీరు, అది చూయిద్దాము. ఇంకా ఓన్లీ పపాయ దోసకాయ ఉన్నాయి, అవి మాత్రమే Harvest చేద్దాము అనేసి ఈరోజు వీడియో పెడుతున్నాను. నిన్న వర్షం పడింది కాబట్టి కొంచెం బండలంతా క్లీన్ అయినాయి వేపించినవి. సో ఓవరాల్ లుక్ అయితే కొంచెం బాగా కనిపిస్తుంది అనేసి ఈరోజు వీడియో పెట్టాను. అందుకే Harvest ఎక్కువ లేకపోయినా కూడా ఒక ఫ్రూట్ టూ వెరైటీస్ ఉన్నాయి అంతే. ఒకటి దోసకాయ, ఇంకొకటి పపాయ. అవి కోస్తూ మాట్లాడేద్దాం. కలుపు ఇంకా తీలే, నిన్ననే వర్షం పడింది కాబట్టి ఇంకా మనిషిని మాట్లాడలేదు. ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇవి ఆ రోజు కోసినటివి, ఇంకా నేనేమి వండనే లేదు, అట్లే ఉన్నాయి, అసలు చెడిపోవట్లే. ఇదేమో తీగ కట్ అయిపోయింది, కొక్కు లాగేసిందో ఏమో, మరి ఆకినే సగం లాగేసింటాడు. ఈ మధ్య బండలు వేసి క్లీన్ చేసినప్పటి నుంచి రాకిని వదిలేసాం ఇటు పక్కకి, ఎందుకంటే కొక్కులు కానీ కోళ్ళు కానీ రాకుండా భయపడతాయి. ఇప్పుడైతే చెట్లు ఏమీ లేవు కాబట్టి రాఖీ ఏమీ పాడు చేసేకి లేదనేసి ఉడుకు పెడుతుంది. ఈరోజు కూడా వర్షం వచ్చేలాగుంది. సో మూడైతే దోసకాయలు వచ్చాయి. ఇక్కడంతా ఎలక జీవాకు కూడా ఉంది, కానీ ఇప్పుడు ఓపిక లేదు కోసేకి. ఇక పపాయ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి పపాయ, చూద్దాం రండి, కోసేద్దాం. ఇంకా లాస్ట్ అనుకుంటా, పైన పిందెలు వస్తున్నాయి కానీ మూడే మూడు ఉన్నాయి, ఉండాలనా వద్దా అన్నట్టు. ఇది పైకి పోయే కొద్దీ ఎక్కడానికి కష్టం అయిపోతుంది. అయ్యో ఎక్కినా కూడా అందట్లే. ఏ ఇది టాస్క్ లాగా ఉంది నాకు. ప్లస్ దీని పాలు కూడా పడతాయని భయం ఉంది. అమ్మో, సౌండ్ చేస్తుంది క్యాన్. పాలు పడుతున్నాయి. ఏమైతుంది పాలు పడితే? కండ్లా కంట్లో పడలేదులే, ఇంకేమవుతుంది? పడిన వెంటనే మంట ఏమన్నా ఉంటేనే ప్రాబ్లం అనుకోవాలా. ప్రస్తుతానికి ఏం లేదు. ఇక్కడే కారుతుంది క్యాన్ దగ్గరనే.
ఆ పైన మూడే మూడు చిన్న పిందెలు ఉన్నాయి. మో దూరం వేసుకున్నానేమో అందట్లే. ఆహా, రెండు వచ్చేసాయి. ఇంకా పక్క చిన్నది ఉంది, అది ఇంకొంచెం పచ్చిగా ఉంది అనుకుంటా. మొత్తానికైతే ఐదు పపాయ, దోసకాయలు నాలుగు వచ్చాయి, నాలుగు కాదు మూడే. ఇంతకుముందు పపాయ పపాయ అంటే టూ త్రీ వీడియోస్లో చాలా కామెంట్స్ పెట్టారు కొందరు, పపాయ ఏంటి బొప్పాయి అనేసి. ఇంగ్లీష్లో పపాయానే కదా దాన్ని అంటారు, నాకు అలా ఎందుకు నెగిటివ్గా మరీ చిన్న దాన్ని కూడా అంత పాయింట్అవుట్, అసలు మిస్టేకే కాదు మరి పపాయ అని ఇంగ్లీష్లో అంటారు. సో దాన్నే చెప్పాను నేను. దానికి కూడా ఇప్పుడు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారు, అది కూడా అర్థం చేసుకోవాలి కదా. ఎందుకు మరి అంత పాయింట్అవుట్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లే. ఇక ఇదిగోండి ఇలా ఉంది మొత్తం బండలు వేసిన తర్వాత. ఇది ఒక్కటి ఉంచాం, ఇంకా పూత రాలే. ఇది బీర పాతింటి పైన, పాత సబ్స్క్రైబర్స్కి అయితే అర్థమవుతుంది. పాతింటి పైన ఇంటి ముందర నేలలో వేస్తే పైకి ఎక్కినింది. దీని ఫ్లవర్స్ అయితే మందారం కంటే పెద్దగా వస్తాయి, ఇంత ఇంత ఫ్లవర్స్ వస్తాయి. చీమలు ఎక్కువ ఉంటాయి అప్పుడు, తీపి ఎక్కువ అవి పూత కాయకి. సో అంతకు మించి ఇంక వేరే పెస్ట్ ఏముండదు. నల్ల గింజ నేతి బీర ఇది చాలా బాగుంటుంది. చూడండి ఇంత సమ్మర్లో కూడా ఎంత పచ్చగా ఉందో. ఇది ఇంకా పూత స్టార్ట్ రాలే, ఇది పూత స్టార్ట్ అవ్వడానికి కూడా టైం తీసుకుంటుంది బాగా. ఇది లేట్గా స్టార్ట్ అవుతుంది ఫ్లవరింగ్, లేట్గా వచ్చినా కూడా చాలా రోజులు వస్తుంది ఎక్కువ. కాపు కూడా ఒక్క చెట్టుకి చాలా వస్తాయి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. నల్లగింజ నేతి బీర అన్ని బీరల్లోపు దీనికి టేస్ట్ నాకు చాలా బాగా బాగా నచ్చింది. ఇది దాదాపు త్రీ టు ఫోర్ మంత్స్ పడుతుంది ఇది పూత స్టార్ట్ అవ్వడానికి. నార్మల్ బీర అయితే two two and half month, రెండున్నర నెలకే వస్తాయి. ఇది నాలుగు నెలల వరకు కూడా టైం పడుతుంది. కానీ తర్వాత చాలా బాగా వస్తుంది. లేట్ వచ్చినా లేటెస్ట్గా వస్తా అన్నట్టు అదేదో డైలాగ్ గుర్తొచ్చింది, మంచిగా వస్తుంది కాపు. సో ఇంకా అటంతా కలుపు ఉంది, అదంతా తీయాలి. ఇప్పుడు వర్షం పడింది కాబట్టి మెత్తగా వచ్చేస్తుంది. రేపో ఎల్లుండో మనిషిని పెట్టేసి మొత్తం తీపిచ్చేస్తాం. ఈరోజు కూడా వర్షం పడుతుందేమో అని చూద్దామని వదిలేసాము. ఇంక ఇదంతా బురద, అదంతా వర్షానికి క్లీన్ అవ్వాలి. ఈ మధ్యలో ముందున్న బండలే అనమాట, దాని మధ్యలో సెక్షన్స్ కూడా క్లోజ్ చేసాం. నెమ్మదిగా ఇది డౌన్ అయిపోతుంది.
డౌన్ అయిపోయి సేమ్ ఈక్వల్ వస్తుంది. అప్పుడు మట్టి ఎక్కువ అటు ఇటు కదలదు. సో ఇదంతా నీట్గా ఈ బండల్లాగా ఈ బండలు కనిపించడానికి కొద్దిగా టైం పడుతుంది, తర్వాత బాగుంటుంది. ఇక్కడ ఆల్రెడీ వంకాయ ఉన్నాయి కాబట్టి మధ్యలో మాత్రమే ఇచ్చాము. ఇవి వంకాయలకి ఆల్రెడీ వేసున్నాం కాబట్టి వీటిని తీయలేక బండ అటు ఇటు పట్టదు కాబట్టి మధ్యలో ఒకటే వేసాం. ఈ కలుపు కూడా తీయించాలి ఇంకా మొత్తం ఈ కొన్ని సెక్షన్స్. ఆ లాస్ట్ సెక్షన్స్ కూడా వేద్దాం అనుకున్నాం, బండలు అక్కడి వరకు వచ్చేసరికి అయిపోయినాయి. తర్వాత అటు ఆకుకూరకు అనేసి ఓపెన్ సెక్షన్స్ పెట్టినాం, కోళ్ళు కొక్కుల బాధ తగ్గితే. ఇంకా ఈ లైన్ మొత్తం కూడా అటు ఫెన్సింగ్ ఉంది కాబట్టి ఇటు పందిరి వేపించల్ల, పందిరి తీగల కోసం ఇది నాటించాం. ఇంతవరకు వీడియోలో చెప్పాను. ఇది మా ఆయన ఎక్కడ పైపు మా ఇంట్లోనే మంచాలు ఉన్నాయి, నలభై ఏండ్ల నుంచి మా ఇంట్లోనే ఉన్న వైర్ మంచాలు కట్ చేసేసి, ఇంకా ఉపయోగం ఉండవు కదా అని కట్ చేసి వాటిని ఇలా పెట్టేశాడు. సో మనీ సేవర్ అనమాట మా ఆయన. చాలా నేనేం అడిగినా కూడా కాదనడు, ఆలోచిస్తాడు ఫస్ట్ దీనికి ఏమన్నా ఉందా, హోమ్ రెమెడీ ఏమన్నా ఉందా అని ఫస్ట్ ఆలోచిస్తాడు. సో ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసేకి చూస్తాడు, లేదంటే ఇంక మళ్ళీ తెస్తాడు. ఇక్కడ ఇటు పైన వే పందిరి వేయడానికి మాత్రం ఇంట్లో ఏం లేవు. సో కొనుక్కొని వచ్చాడు. నేను ఒక మోడల్ అడిగాను, అది వేరే ఇక్కడ ఇండియన్ రీల్స్ కాదు ఫారెన్ రీల్స్లో చూసి అడిగాను అనమాట. సో ఆ మెథడ్లో వేయడానికి ఇంకా అదైతే కొనుక్కొచ్చాడు. అదేంటి అని ఈ పాటికి పాత వీడియో చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది. సో ఇది వేసిన తర్వాత చూపిస్తాను ఏంటి అనేది. ఇంకా కొంచెం క్లీన్ చేయాలి, అటు పక్కకి వెళ్ళి క్లీన్ చేయాలి. సో ఈ కలుపు తీసేకే మనిషి వచ్చినప్పుడు అది కూడా క్లీన్ చేయించేస్తాం. సో ఇది అండి ఇవాల్టి హార్వెస్ట్ అండి ఇవాల్టి వీడియో. మొత్తానికి చూసేసారు గార్డెన్ అంతా అర్థమైపోయింది. ఇన్ని రోజులు పెట్టిన సస్పెన్స్ అయితే అర్థమైపోయింది. సో ఇంతే వీడియో. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. సో మరిన్ని మంచి వీడియోస్ కావాలన్నా, కొత్త కొత్త వెజిటబుల్స్ సీడ్స్ కావాలన్నా, వెజిటబుల్స్ చూడాలన్నా, వాటి గురించి మంచి చెడు అంతా గార్డెనింగ్ టిప్స్ కావాలన్నా కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అప్పుడే వీడియోస్ మిస్ అవ్వకుండా వస్తాయి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your support. Thanks for watching. Bye.